హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసిన దేశసేవ. సౌరికి వయసుతో పాటు దేశసేవ చేయాలని, కీర్తి ప్రతిష్టలు సంపాదించాలని కోరిక పెరుగుతూ వచ్చింది. చిన్నతనంలో అతని తండ్రి పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి శ్రద్ధగా చదువుకో అని మందలించాడు. సౌరికి పాతికేళ్ళు వచ్చాక, ఇంకా నీలో ఈ పిచ్చి చావలేదా? కూడుగుడ్డ స్వయంగా సంపాదించగల మార్గం చూసుకో, నాతో పొలం పనులకు రా అని కోపడ్డాడు అతని తండ్రి. అయితే సౌరికి తండ్రి స్వార్థపరుడిలా కనిపించాడు. ప్రతివాడు తన గురించి ఆలోచించుకుంటే దేశ భవిష్యత్తు ఏం కావాలి? ప్రతివాడిలోనూ కాస్తో కూస్తో దేశసేవ చేయాలనే తపనను చిన్నతనం నుండే తల్లిదండ్రులు పిల్లల్లో కలగజేయాలి. అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అనుకున్నాడు మనసులో. సౌరి ఊళ్ళో కూడలి దగ్గర పిల్లలను ప్రోగు చేసి దేశసేవ ఉపన్యాసాలు ఇచ్చేవాడు. కొందరు పనిగట్టుకుని సౌరి ఇంటికి వచ్చి, మీ అబ్బాయి మా పిల్లలను చేరదీసి వృధా ప్రసంగాలతో వాళ్ళ పనులను చెడగొడుతున్నాడు అని తండ్రికి ఫిర్యాదు చేశారు. తండ్రి సౌరిని చివాట్లు పెట్టి, ఇటువంటి పనికిమాలిన పనులు మాని బుద్ధిగా ఉండదలిస్తే నా ఇంట ఉండు అన్నాడు ఖచ్చితంగా. సౌరికి తన నేరమేంటో బోధపడలేదు. అయితే అతడి ఉపన్యాసాలకు ఆకర్షితులైన పలువురు, ఇక్కడి మూర్ఖులకు నువ్వు చెప్పే మంచి మాటలు తలకెక్కవు, తిన్నగా రాజధానికి వెళ్ళి రాజుగారిని కలుసుకో. రాజధాని నగరంలో ఎన్నో అవకాశాలు దొరుకుతాయి, నీ ఉపన్యాసాలకు గుర్తింపు కూడా లభిస్తుంది అన్నారు. సౌరికి ఆ మాటలు నచ్చాయి. అతడు ఆ రాత్రికి రాత్రే ఎవరికీ చెప్పకుండా రాజధానికి బయలుదేరాడు. అతడు రాజధానిలో ఒక సత్రంలో బస చేసి వారం రోజులు ప్రయత్నించిన తర్వాత ఒక సాయంత్రం ఉద్యానవనంలో ఉన్న రాజుగారి దర్శనం లభించింది. సౌరి ఆయనకు చేతులు జోడించి తన ఉద్దేశం అంతా చెప్పి, చిన్నతనంలో నుంచి దేశసేవే లక్ష్యంగా పెరిగాను. అయితే అది మా ఊళ్ళో సాధ్యం కాక ఇక్కడ అవకాశం దొరుకుతుందని వచ్చాను. చాలామంది పేరుగల నాయకులు ఉండేది ఇక్కడే కదా అన్నాడు. రాజుగారు ఆప్యాయంగా శౌరి భుజం తట్టి, ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్ప ఆలోచనలున్న నిన్ను నిజంగా అభినందించాలి. రేపే నీ బస ఖాళీ చేసిరా, ఇక్కడ నువ్వు నా అతిథిగా ఉండదగిన వాడివి అన్నాడు. మర్నాడు సౌరి సత్రం ఖాళీ చేసి మూటాముల్లేతో రాజుగారి ప్రాసాదానికి వెళ్ళిపోయాడు.
రాజుగారు స్వయంగా తనతో పాటు రథంలో అతడి కోసం ప్రత్యేకంగా కేటాయించిన బసకు తీసుకుని వెళ్ళాడు. చాలా పెద్ద భవంతి అది. ముందు విశాలంగా ఉన్న గది అత్యద్భుతంగా అలంకరించబడి ఉంది. పది మంది సేవకులు పూలతోనూ రంగులతోనూ ఆ గది అందానికి మెరుగులు పెడుతున్నారు. ఇది నీ నివాసం, వీళ్ళంతా నీ సేవకులు. నువ్వు విశ్రాంతి తీసుకో, మళ్ళీ నేనే వీలు చూసుకుని నిన్ను కలవడానికి వస్తాను అని చెప్పి రాజుగారు వెళ్ళిపోయారు. శౌరికి జరిగిందంతా కలలా తోస్తోంది. లంకంత భవంతి, ఇంటి నిండా నౌకర్లు, రాజుగారి ప్రాపకం. అతడు ఇల్లంతా చుట్టి చూద్దామని లోపలి గదుల్లోకి వెళ్ళి నిర్ఘాంతపోయాడు. లోపల మొత్తం ఇరవై గదులున్నాయి. కానీ అన్నీ పాడుబడినట్టుగా ఉన్నాయి. ఇల్లంతా సాలీడు బూజు, గబ్బిలాల కంపు, నేల మీద గచ్చు పగిలి కిటికీలు విరిగి, పాత పరదాలు చిరిగి ఇల్లంతా నానా బీభత్సంగా ఉంది. పెరడంతా కూడా పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగిపోయి జీభూతంలా ఉంది. శౌరి ముందు గదికి మెరుగులు పడుతున్న సేవకుల దగ్గరకొచ్చి, మీకేమైనా మతిపోయిందా? ఇల్లంతా భూతాల కొంపలా ఉంచుకొని ముందు గదినే అలంకరించుకుంటూ కూర్చున్నారేమిటి? పదండి, లోపలి గదులు శుభ్రం చేయాలి అన్నాడు కోపంగా. మేం సేవకులం, మీరు చెప్పినట్టు చేస్తాం, ఏం చేయాలో చెప్పండి అన్నారు వాళ్ళు. శౌరి వాళ్ళ చేత ప్రతి గది శుభ్రం చేయించడం ఆరంభించాడు. అన్ని గదులు బాగుపడి, కింద గచ్చు చేయబడి, కొత్త కిటికీలు అమర్చబడి, తెరలు కట్టబడి, రంగులు వేసేసరికి భవంతి సరికొత్తదిగా కళకళలాడసాగింది. శౌరి వాళ్ళ చేత పెరడంతా శుభ్రం చేయించి మొక్కలు నాటించాడు. ఆ పనులన్నీ పూర్తయ్యేసరికి పది రోజులయ్యింది. ఆ రోజు రాజుగారు శౌరిని చూడవచ్చారు. ఆయన ఇల్లంతా చుట్టి చూసి, అద్భుతమైన మార్పు, ఇది నీకు నేను ఏర్పరిచిన బసేనా అని అనుమానంగా ఉంది అన్నాడు ఆశ్చర్యపోతూ. ఇరవై గదులు పాడబెట్టి వీళ్ళు ముందు గదిని అలంకరిస్తూ కూర్చున్నారు. ఇల్లంతా అలా ఉండగా ముందు గదిని అందంగా ఉంచుకునే ప్రయోజనం ఏమిటి? అందుకే ఇల్లంతా శుభ్రం చేయించాను అన్నాడు శౌరి గర్వంగా. నీ నోటి నుంచి ఈ మాటలు రావాలనే నా ప్రయత్నం అంతాను. దేశమంటే రాజధాని నగరం మాత్రమే కాదు, ముందు గదిని అలంకరించినట్టుగా రాజధాని నగరాన్నే అభివృద్ధి పరుచుకుని ప్రయోజనం లేదు. నువ్వు అన్ని గదులు బాగుపరిచినట్లుగా దేశంలో అన్ని ఊళ్ళు బాగుపడితేనే దేశం బాగుంటుంది. ప్రతివాళ్ళు ముందు తమ ఇంటిని, తమ ఊరిని బాగుపరుచుకుంటే దేశసేవ చేసినట్టే. అందుకు రాజధాని నగరం రావాల్సిన పని లేదు.
మీ ఊళ్ళో ఉన్న బంజరు భూములను సాగులోకి తేవడం, ఉచిత విద్యాబోధన, రహదారులు బాగుపరుచుకోవడం, చెరువులకు పూడిక తీయించడం వగైరా పనులలో శక్తి కొలది ఊరంతా పాటుపడాలి. ఇంతకు మించిన దేశసేవ లేదు. నిజానికి దేశసేవ పేరు కోసం, గుర్తింపు కోసం కాదు, దేశం కోసం చేయాలి అన్నాడు రాజు నవ్వుతూ. ఆ మాటలతో శౌరికి కళ్ల ముందు తెరలు తొలగినట్లయింది. నేను ఈరోజే మా ఊరు వెళ్ళిపోతాను, అనుజ్ఞ ఇవ్వండి మహారాజా. అక్కడ కేవలం ఉపన్యాసాలు కాక నడుం కట్టి పనిచేస్తే మా నాన్న ఎంతో సంతోషిస్తాడు. మా ఊరు నన్ను పిలుస్తోంది అన్నాడు నూతనోత్సాహంతో.